కింద వచనాల్లో చూడండి, ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూత, ఏడో వచనం మూడు ఏడు. పన్నెండో వచనం చూడండి, జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసెదను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలికిపోడు. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి తిరిగి దిగి వచ్చుచున్న నూతన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద రాసెదను అని రాయబడు. వీళ్ళు చేస్తున్నటువంటి సమస్య ఏందో చూద్దామా? నీ క్రియలు నేను ఎరుగుదును. ఎనిమిది, నీకున్న శక్తి కొంచెమైన ఉండినను నీవు నా వాక్యము గైకొని నా నామం ఎరుగనన్నలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడునూ వేయనేరడు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను. వారు వచ్చి నీ పాదముల ఎదుట నమస్కారము చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు చేసెదను. నీవు నా ఓర్పు విషయమైన వాక్యము గైకొంటివి గనుక భూనివాసులు శోధించుటకు లోకమంతటి మీద రాబో శోధన కాలంలో నేనును నిన్ను కాపాడేదను. నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవడను నీ కిరీటము సమరింపు నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. ఈ ఫిలదెల్ఫియాలో ఉన్నటువంటి సంఘము జాగ్రత్తగా ఉంది. దేవుడు ఏ నింద మోపట్ల ఈ సంఘం మీద. అయితే ఇస్తున్నటువంటి హెచ్చరిక ఏంటంటే, నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకో, ఆ విశ్వాసాన్ని గట్టిగా కాపాడుకో. శోధన కాలంలో నువ్వు గట్టిగా నిలబడు అని బలపరుస్తున్నాడు. అయితే ఇలాగ జయించినటువంటి వారికి ఆయన క్రొత్త పేరు ఇస్తున్నాడు. జయించినటువంటి వారికి ఆరోదేంటి? క్రొత్త పేరుని ఇస్తున్నాడు. దేవుని ఎదుట పేరును ఒప్పుకోవడం, కింద వచనాల్లో చూస్తే పేరు ఇవ్వడం, తర్వాత నూతన యెరూషలేములో నూతన యెరూషలేములో ప్రవేశం. జయించినటువంటి వానికి నూతన యెరూషలేములో ప్రవేశం. తర్వాత తన క్రొత్త పేరు రాస్తాడంట. ప్రభువే రాస్తాడు, ప్రభువే రాస్తాడంట ఆ పేరు మనకి. అటువంటి వాగ్దానం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఏడో వచనం చూడండి, ఆ పద్నాలుగో వచనంలో ఆఖరిగా ఏడో వాగ్దానం మనం చూస్తాం. లవొదికయలో ఉన్నటువంటి సంఘం, లవొదికయలో ఉన్నటువంటి సంఘము ఇరవై వచనం చూడండి. ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడు భోజనం చేయుదుము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం నందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా సింహాసనం మీద కూర్చుండనిచ్చెదను. సంఘములతో సంఘములతో ఆత్మ చెప్పు మాట చెవిగలవాడు వినుగాక.
ఇక్కడ ఏమనుంది? ఏడవ వాగ్దానం క్రొత్త పేరు ఇవ్వడమే కాదు, వారిని ఎక్కడ అంట? సింహాసనం, అల్టిమేట్ థింగ్. ఇప్పుడు రాజ్యాల్ని, దేశాల్ని, ప్రపంచాల్ని శాసిస్తున్నటువంటి దేవుడు, ఆ సింహాసనం మీద కూర్చొని తన అధికారాన్ని చూపిస్తున్నటువంటి దేవుడు కదా. ఆ అధికారాన్ని మించినటువంటి అధికారమే లేదు. పరలోకంలో లేదు, భూలోకంలో లేదు, పాతాళ లోకంలో కూడా లేదు. అంత అధికారం కలిగినటువంటిది. ఈరోజు మనం భూలోకంలో ఏది అధికారం అనుకుంటున్నామో వాటన్నిటిని మించినటువంటి అధికారం అది. ఏ అధికారం చూసి భయపడుతున్నామో, ఎవరికైతే పవర్ ఉందనుకుంటున్నామో వాళ్ళకన్నా పవర్ ఉన్నటువంటి సింహాసనం అది. దాన్ని ఒకసారి కొట్టేయాలనుకున్నాడు సాతాను, దానికన్నా పైన వేసుకుందాం అనుకున్నాడు. పోయి భూమిలో కాదు పాతాళ లోకంలో పడ్డాడు. ఇంకా అంతకు మించినటువంటిది లేదు. తీసుకెళ్ళి జయించినటువంటి వారిని ఎక్కడ కూర్చోబెడుతున్నాడంట? ఆ సింహాసనం మీద కూర్చోబెడుతున్నాడు. వింటున్నారు అందరూ? జయించిన జయించడం అంటే సింపుల్ ఏమో, ఆ శోధనని జయించడం సింపుల్ అనుకుంటున్నారు, కానీ జయిస్తే మటుకు సింపుల్ కాదు. నేరుగా తీసుకెళ్ళి ఆ క్రౌన్ మీద కూర్చోబెడతాడు, ఆ సింహాసనం మీద కూర్చోబెడతాడు. మనకి క్రొత్త పేరు ఇస్తున్నాడు, ఆ నూతన యెరూషలేములో ప్రవేశాన్ని ఇస్తున్నాడు. ఇంకా మరణం లేకుండా మనకి జీవవృక్ష ఫలాల్ని భుజింపనిస్తున్నాడు, మరుగయ్యున్నటువంటి మన్నాని తినిపిస్తున్నాడు దేవుడు. సంగములతో ఆత్మ చెప్పు మాటల చెవి గలవాడు వినుగా. ఎంతమందికి చెవులున్నాయి? విన్నారా అందరూ? జయించండి. దేవుణ్ణి బట్టి మనం జయించాలి, మన శోధనల్ని జయించాలి, మనకున్నటువంటి లోటుపాట్లను జయించాలి. జీవిస్తున్నాం పేరు మాత్రానికే, క్రైస్తవులం పేరు మాత్రానికే. యేసుక్రీస్తు ప్రభువారి నామాన్ని ఒప్పుకుందాం. లోకంలో ఆయన కొరకు నిలబడతాం. ఆయన మన కొరకు తన తండ్రి ఎదుట, దూతల ఎదుట నిలబడతాడని ఈరోజు మాట్లాడాడు. అటువంటి ఆశీర్వాదం మన సంఘానికి, మన కుటుంబాలకి, మనకి దేవుడు అనుగ్రహించుగాక. దేవుడి మాటలు మన వెనుకలో దీవించుగాక. ఆమేన్.